సుందర హర్మ్యం వైదేహి గారి రచన. కొన్ని సంవత్సరాల శ్రమ ఫలితంగా ఎంబీబీఎస్ డాక్టర్గా రోడ్డు మీద బస్సు దిగి ఎదురుగా కనిపిస్తున్న భవనం కేసి చూచాను. వంద ఎకరాల విస్తీర్ణంలో అధునాతన పద్ధతులతో అందమైన అంతస్తులతో అలరారుతుంది ఆ భవనం. అది ఒక పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్. అది హాస్పిటలా మరేదైనా ఎస్టేటా అని కాసేపు ఆశ్చర్యాంబుదిలో నిలిచిపోయాను. దాదాపు అరకోటి రూపాయల వ్యయముతో నిర్మితమైన ఆ హాస్పిటల్ భవనం ఆ ఊరికి ఎంతో గర్వకారణం. అది ఆ ఊరి పౌరులు చేసుకున్న పుణ్యమని మనసులోనే అభినందించాను. భవనం కేసి పరికించి చూస్తూ రోడ్డుకు రెండు ఫర్లాంగుల దూరంలో కనిపిస్తున్న దాని సింహద్వారం కేసి నడిచాను. అంబులెన్సులు, కార్లు, రిక్షాలు వగైరా వాహనాలు ఆ ఆవరణలో ఉన్నాయి. అప్పుడు సమయం ఉదయం తొమ్మిది గంటలు. ఊరికి ఉద్యోగానికి కొత్త పరిస్థితులు ఎలా ఉంటాయోనన్న సంశయాత్మకమైన మనస్సుతో అడుగులేస్తున్నాను. ఆ భవనంలోకి అడుగుపెట్టాను. మూడు వైపులా ఎటు చూసినా పర్లాంగ్ దూరం పొడవునా వరండా, దానికి ఇరువైపులా గదులు. ఒక్కొక్క గది ముందు ఆ గదిలో ఉన్న ఆఫీసర్ పేరు సూచిస్తున్న బోర్డు గోడకు కొట్టబడి ఉన్నాయి. ఇంత పెద్ద భవనంలోని ఉద్యోగులకు అంతా ఉన్నతాధికారిని నేను, అంటే హాస్పిటల్ సూపరింటెండెంటును. ఈ భావంతో నా హృదయం ఒకసారి పులకించింది. అంతలోనే అంతులేని భయం ఆవహించింది. ఇంతమంది వ్యక్తులను, వారి అభిప్రాయాలను సమన్వయపరచగలగడం సామాన్యమా? నాలుగు వైపులా పరికించి చూస్తూ ముందుకు నడిచాను. వరండాలో ఒక ప్రక్క ఒక విగ్రహం కనిపిస్తున్నది. అక్కడ నిల్చుని ఉన్న ఒక జవాన్ను పిలిచి ఇది ఎవరి విగ్రహమని అడిగాను. ఇది ఈ బిల్డింగ్ నిర్మాణానికి ఐదు లక్షలు దానమిచ్చిన మహానుభావునిది సార్, ఆయనే దీని కాంట్రాక్టర్ కూడా, ఆ జవాను బదులిచ్చాడు. అలాగా, సరే, సూపరింటెండెంట్ గారి గది చూపించు అతన్ని అడిగాను. విగ్రహం గురించి ఆలోచిస్తున్నాను. అటువైపు వెళ్ళి అడగండి, చెబుతారు, నాకు వేరే పని ఉంది అంటూ అతను మరోవైపుకు వెళ్ళిపోయాడు. అతని నిర్లక్ష్యతకు నాకు కోపం వచ్చింది. అయినా తమాయించుకొని మరి రెండు అడుగులు వేశాను. బాబు, కళ్ళ డాక్టర్ ఉండేది ఎక్కడా? ఒక ముసలావిడ తనకు ఎదురుపడిన ఒక పాతిక సంవత్సరాల యువకుణ్ణి అడుగుతున్నది. ఏమో పోవమ్మా, ఏమీ తెలియని వాళ్ళంతా వచ్చి మమ్మల్ని విసిగిస్తూ ఉంటారు అంటూ అతను వెళ్ళిపోతున్నాడు. కాస్త చెప్పునాయనా, ఆ ముసలావిడ బ్రతిమాలుతున్నది. ఇంకా ఎక్కువ మాట్లాడితే బయటికి నెట్టుతా, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు అతను. అబ్బాయి ఇలారా అన్నాను జోక్యం కలిగించుకుంటూ. అతను ఆగి నాకేసి నిశితంగా చూసి ఏం అన్నట్లు తల ఆడించాడు. నేరో కట్ ప్యాంటు వేసుకొని ఫుల్ షర్ట్ సగానికి మడిచి కొంచెం వెంట్రుకలు ముందుకు పడేలా క్రాఫ్ దువ్వుకొని ఉన్నాడు. చేతిలో సిగరెట్ వెలుగుతుంది. నువ్వు ఇక్కడ ఏం పనిచేస్తావు అడిగాను నేను. కంపౌండర్ని ధీమాగా చెప్పాడు ఆ యువకుడు, అదేదో కలెక్టర్ ఉద్యోగంలాగా. నీ పేరేమిటి మళ్ళీ ప్రశ్నించాను. నీకెందుకు అతను తిరిగి ప్రశ్నించాడు. అడుగుతున్నాను చెప్పు. ఈసారి నా అధికారాన్ని గుర్తు తెచ్చుకుంటూ గట్టిగా అడిగాను. నువ్వెవరివి, మహా దబాయిస్తున్నావు? అతను అమర్యాదగా ఎదురు జవాబు చెప్తూ వెళ్ళిపోయాడు.
వెళుతున్న అతన్ని కాస్తంత గమనించి ముందుకు నడిచాను. నా దృష్టి గదుల ముందు బోర్డుల మీద ఉంది. ఎన్జిఓ క్లినిక్, I surgeon ఇలా ఉన్నాయి బోర్డులు. I surgeon board చూడగానే ముసలమ్మ గుర్తొచ్చింది. వెనుతిరిగాను. ఆమె ఇంకా కనిపిస్తున్న వారినల్లా అడుగుతూనే ఉన్నది. డాక్టర్లు, నర్సులు, కంపౌండర్లు హడావుడిగా అటు ఇటు తిరుగుతున్నారే గాని ఒక్కరూ ఆ ముసలమ్మకు జవాబు చెప్పడం లేదు. టిప్ టాప్గా నర్సులు పరిగెడుతున్నారు. నేను మళ్ళీ వెనక్కి నడిచి ఆ ముసలమ్మను తీసుకొచ్చి I surgeon ముందు ఉన్న క్యూలో నిలబెట్టాను. ఆ వరండాలో అక్కడక్కడ బెంచీల మీద రోగులు, వారికి సహాయంగా వచ్చిన వారు కూర్చొని ఉన్నారు. చిన్నపిల్లల ఏడ్పులు, రోగుల బాధల తాలూకు మూలుగులు అరణ్య రోదనంలా వినిపిస్తున్నాయి. డాక్టర్లు తమ విధి అన్నట్లు ఏదో చేస్తున్నారు. త్వర త్వరగా తమ పని ముగించుకు వెళ్ళాలన్న తాపత్రయం వాళ్ళల్లో కనిపిస్తున్నది. అందువల్లనే రోగుల బాధలను పూర్తిగా వినకుండానే ఏదో చీటి వ్రాసిచ్చి కంపౌండర్ల వద్దకే నెట్టేస్తున్నారు డాక్టర్లు. నేను ఒక గది వద్ద నిల్చొని ఇవన్నీ గమనించసాగాను. ఏవేవో మందు మాత్రలు, ఇంజెక్షన్ ఒక రకమైనవి అందరికీ ఇస్తున్నారు కంపౌండర్లు. అందరు రోగులకు ఒకే రకమైన రోగమా? ఆశ్చర్యపడ్డాను. ఊరుకోలేక కంపౌండర్ వద్దకు వెళ్ళాను. మీరిస్తున్న మందులు కామన్గా ఉన్నాయి, కారణం అడిగాను. మా కర్మ, మమ్మల్ని ఏం చేయమంటారు? సరఫరా అయిన సరుకంతా తిరిగి బజారు చేరింది. అయినా మాకెందుకు లేండి, మీకేం కావాలో చెప్పండి కంపౌండర్ అడిగాడు విసుగ్గా. ఏమీ అక్కర్లేదు అంటూ అక్కడి నుండి వచ్చేశాను. కొంతసేపు వెతకగా సూపరింటెండెంట్ రూమ్ కనిపించింది. స్ప్రింగ్ డోర్ తెరుచుకొని లోనికి ప్రవేశించాను. ఎదురుగా ఒక వ్యక్తి కుర్చీలో కూర్చొని వ్రాసుకుంటున్నాడు. గుడ్ మార్నింగ్ అన్నాను. వెరీ గుడ్ మార్నింగ్ అంటూ తలెత్తి చూచాడు ఆయన. I am Kiran Kumar from Vizag అని పరిచయం చేసుకున్నాను. హో, you are appointed here in my place, రండి రండి కూర్చోండి అంటూ లేచి కరచాలనం చేశాడు ఆయన. కొద్దిసేపు ఇద్దరము హాస్పిటల్ విషయాలు చర్చించుకున్నాం. నాకు ఉండిన సందేహాలు కొన్ని, తెలియని విషయాలు కొన్ని ఆయన్ని అడిగి తెలుసుకున్నాను. తర్వాత నన్ను ప్రతి గది వద్దకు తీసుకెళ్లి గదులను, అందులోని స్టాఫ్ను పరిచయం చేశాడు. తర్వాత ఆయన వద్ద ఛార్జ్ తీసుకొని రిలీవ్ చేశాను. ఆ సాయంత్రం టీ పార్టీ, ఫోటో ఉండినవి. మరోరోజు పది గంటలకు హాస్పిటల్లోని ఆఫీస్కు వచ్చాను. ఒక్కొక్కరు నా గదికి వచ్చి నమస్కారాలు చేసి ఫైళ్ళల్లో సంతకాలు పెట్టించుకొని పోతున్నారు. సాయంత్రం ఐదు గంటలు కొట్టింది. ఇక ఇంటికి వెళుదామనుకొని లేచాను. స్ప్రింగ్ డోర్స్ తెరుచుకొని వచ్చి నిలబడ్డాడు నిన్నటి కంపౌండర్. నేను అతని కేసి చూడగానే మౌనంగా నమస్కరించాడు. అతన్ని కొన్ని నిమిషాలు పరికించి చూశాను. అతను నేరస్తుడిలా తల వంచుకున్నాడు. నీ పేరేమి అడిగాను నేను. తిరుపాలు సార్ వినయంగా చెప్పాడు అతను. నిన్న అడిగిన అదే ప్రశ్నకు అతనిచ్చిన జవాబు తీరు వేరు, ఈరోజు జవాబు తీరు వేరు. ఈ రోజుల్లో మనుష్యుల హోదాకే విలువ గాని వ్యక్తిత్వాలకు కాదు. నీ సర్వీస్ ఎంత మళ్ళీ ప్రశ్నించాను. ఆరు నెలలు టెంపరీగా ఉన్నాను సార్ అతను తగ్గుస్థాయి గొంతుతో జవాబు ఇచ్చాడు. అంత మాత్రానికే ఇంత మిడిసిపాటు ఎందుకు? ఉద్యోగాన్ని విద్యుత్ ధర్మంగా భావించాలి. అదేదో పెద్ద ఘనతగా అనుకొని అహంభావంతో ప్రవర్తిస్తే ఎలా? వెళ్ళు, ఇక ముందు హాస్పిటల్కు వచ్చే వాళ్ళతో మంచిగా ప్రవర్తించు అంటూ రూమ్ నుండి బయటికి వచ్చాను. అతను నా వెనుకగా నడిచాడు.
హాస్పిటల్ వాతావరణం ఆకలింపు చేసుకోను నాకు కొన్ని రోజులు పట్టింది. నా మనస్తత్వానికి అక్కడి పరిస్థితులకు పూర్తిగా విరుద్ధం. రెండు ఉత్తర దక్షిణ ధృవాలకు మళ్ళే ఉన్నాయి. ఈ పరిస్థితులను నేను సమర్థించగలనా అనిపించింది. హాస్పిటల్కు సంబంధించిన ప్రతి పనిలోనూ అవకతవకలు కనిపిస్తున్నాయి. రూపాయి ఎత్తు పనిలో సైతం కమిషన్. అంతేకాదు, హాస్పిటల్కు సరఫరా కాబడే ఖరీదైన మందులన్నీ తిరిగి మందుల షాపులకు చేరుకుంటున్నాయి. తత్ఫలితంగా రోగులకు నీళ్ల మందులు, అనారోగ్యానికి కాస్తంత ఎరువు లభిస్తున్నాయి. ప్రజలకు ఉచిత చికిత్సకు నియమింపబడిన ఆ సంస్థ డబ్బు ప్రజలందరిది గాని దాన్ని అనుభవించగలిగే అవకాశం, అర్హత ఏ కొద్ది మందికో మాత్రమే ఉంటున్నది. ఒకరోజు ఆఫీసులో కూర్చొని కాగితాలు చూస్తున్నాను. నా రూమ్ బయట ఉండే జవాను ఒక విజిటింగ్ కార్డు తెచ్చాడు. అతనెవరో మెడికల్ రిప్రజెంటేటివ్. లోనికి రావడానికి అనుమతి ఇచ్చాను. అతను లోనికి వచ్చాడు. నాకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. నేను కొన్ని సంవత్సరాలుగా మీ హాస్పిటల్కు మందులు సరఫరా చేస్తున్నాను. ఈ సంవత్సరం మీరు కొత్తవారు, మీతో పరిచయం చేసుకోవాలని వచ్చాను అతను చెప్పాడు. మంచిది, మీ వద్ద మెడిసిన్స్ రేట్ల వివరం ఉంటే ఇవ్వండి అడిగాను నేను. అతను హ్యాండ్ బ్యాగులోంచి ఒక లిస్ట్ తీశాడు. మీకు కమిషన్ బాగానే ఉంటుంది లేండి అన్నాడు వికృతమైన చిన్న నవ్వుతో ఆ కాగితాన్ని నాకు అందిస్తూ. అతని మాటతో నాకు తీవ్రమైన బాధ కలిగింది. ప్రస్తుతానికి ఏమీ అనకూడదని దాన్ని తీసిపెట్టుకున్నాను. సరే చూస్తాను, వెళ్ళిరండి అని అతన్ని పంపించేశాను. అతను ఇచ్చిన లిస్టు నుండి మచ్చుకు రెండు మూడు మందుల పేర్లు డైరీలో నోట్ చేసుకున్నాను. సాయంత్రం ఆఫీస్ వదలగానే బజారుకు వచ్చాను. ఒక మందుల షాపుకు వెళ్ళి ఆ మాత్రల వెల అడిగాను. వారిచ్చిన వివరాలకు నా గుండెలు అదిరిపోయాయి. దాని వెల పదిహేను పైసలైతే రిప్రజెంటేటివ్ ఇచ్చిన లిస్టులో దాని వెల అరవై పైసలు. భగవాన్, మనిషిలో దురాశ ఇంతగా ప్రబలిపోయిందేం? నాలో నేను ప్రశ్నించుకున్నాను. భగవంతుడు ఉండేది మంచి వాళ్ళ హృదయాలలోనట. ఆ మంచి హృదయాలు కరువయ్యేసరికి ఆయన ఏటో పారిపోయాడు. మెడికల్ రిప్రజెంటేటివ్ మరోరోజు మళ్ళీ కనిపించాడు. ఇంకా ఏది నిర్ణయించుకోలేదని అతన్ని పంపించి వేశాను. హెడ్ క్లర్క్ రాజాను పిలిపించాను. మిస్టర్ రాజా, మందుల కొనుగోలు విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అడిగాను నేను. ఆ విషయం మీరు స్వయంగా చూసుకోవడం మంచిది సార్ అన్నాడు రాజా. ఏం అడిగాను. ఇక్కడ ఏది ఒక సరైన పద్ధతిలో జరగడం లేదు. ప్రతిదానికి భాగస్తులు ఎక్కువ. ప్రభుత్వం సొమ్మంటే సత్రంలో పోసే మంచినీళ్ళలా చూస్తారు వీళ్ళు. తర్వాత మీ ఇష్టం రాజా చెప్పాడు. అతని మాటలకు నాకు సంతోషం వేసింది. నా భావాలకు సరిపడగలిగిన వాడు ఒక్కడైనా ఉన్నాడు. ఆ రోజు నుండి రాజాతో మాత్రమే ఆఫీస్ విషయాలు చర్చించేవాణ్ణి. ఒకరోజు నా గదిలో కూర్చొని రాజాతో ఏదో మాట్లాడుతున్నాను. ఫ్యామిలీ ప్లానింగ్ డాక్టర్ అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే నాకు ఆశ్చర్యం వేసింది. అతని కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. ముఖాన వెంట్రుకలు నిర్లక్ష్యంగా పడి ఉన్నాయి. మనిషి తూలిపోతున్నాడు. గుడ్ మార్నింగ్ సార్, లోనికి రావచ్చా? అతను తడబడే మాటల్ని బలవంతంగా కూర్చుకుంటూ మాట్లాడుతున్నాడు. నేను ఏ సమాధానము ఇవ్వలేదు. ఏం డాక్టర్ మాట్లాడవు? అతను అలా అంటూ వచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని తల నోట్బుక్ మీదికి వాల్చేశాడు నీరసంగా.
చదువు సంధ్యలు లేక సంస్కారహీనుడై త్రాగి రోడ్డు మీద పడి దొర్లే సామాన్యుడు ఉన్నత చదువులు చదివి ఇలా ప్రవర్తిస్తున్న ఈ డాక్టర్ కంటే హీనుడు కాదు. ఈనాడు దేశం దుర్భిక్షంగా మారడానికి సోమరిపోతులై మానవత్వం కోల్పోయిన ఈ డాక్టర్ వంటి మనుష్యులే కారకులు. రోజు రోజుకు నాకీ హాస్పిటల్ వాతావరణం మీద రోత పుడుతున్నది. నిర్భాగ్యులైన రోగులు ఎందరో తమ రోగాలు నయం అవుతాయన్న కొండంత ఆశతో ఈ అందమైన భవనంలోకి అడుగు పెడుతున్నారు. కానీ వారికి తగిన ఆదరణ కానీ వైద్య సదుపాయం కానీ లభించడం లేదు. ప్రభుత్వం హాస్పిటల్ మీద వినియోగిస్తున్న డబ్బు కేవలం బ్రతుకు తెరువుకు మాత్రమే కానీ బ్రతికించడానికి కాదు. ఒకరోజు హాస్పిటల్ ముందు రిక్షా దిగేసరికి పెద్ద అలజడిగా ఉంది. స్టాఫ్ అంతా ఏదో గుసగుసలాడుకుంటున్నారు. నేను వెళ్ళి నా రూంలో కూర్చొని రాజాను పిలిపించాను. ఏమిటా అలజడి అడిగాను నేను. హాస్పిటల్కు ముందు వైపున బార్ లైట్లు చోకులతో సహా ఎవరో దొంగిలించారు సార్. ఎన్ని? ఆశ్చర్యపడుతూ అడిగాను నేను. పది సార్. వాచ్మెన్ ఏం చెప్తున్నాడు? తనకు ఏమీ తెలియదంటున్నాడు. ఒకసారి ఇటు పిలవండి అన్నాను నేను. కొద్దిసేపట్లో వాచ్మెన్ నా ముందు నిలబడ్డాడు. ఒకటా రెండా పది లైట్లు నీకు తెలియకుండా ఎలా మాయమయ్యాయి? గట్టిగా దబాయించాను నేను. వాడు మౌనం వహించాడు. నేను ప్రక్కనే ఉన్న ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కు ఫోన్ చేశాను. ఒక అరగంట తర్వాత నలుగురు కానిస్టేబుల్స్తో ఎస్ఐ వ్యాన్లో దిగారు. వారికి లైట్లు పోయిన ప్రదేశాన్ని చూపించాను. ఇందులో హాస్పిటల్ స్టాఫ్లో కొంతమందికి భాగం ఉండాలి సార్, తన అభిప్రాయం తెలియజేశాడు ఎస్ఐ. పోలీసులు వాచ్మెన్ను వ్యాన్ ఎక్కమన్నారు. రక్షించండి బాబు, రక్షించండి, వాటిని తీసింది నేను కాదు అని వలవల ఏడవసాగాడు అతను. మరెవరు? తీక్షణంగా అతన్ని చూస్తూ అడిగాడు ఎస్ఐ. వాడు బాబు తిరుపాల్, కంపౌండర్ తిరుపాల్ అని నిజం బయట పెట్టాడు వాచ్మెన్. వెంటనే తిరుపాల్ కోసం కబురు పెడితే అతను ఆ రోజు సెలవు పెట్టినట్లు తెలిసింది. పోలీసులు వ్యాన్లో తిరుపాల్ ఇంటికి వెళ్లారు. అతను ఆ సమయంలో దొంగిలించిన లైట్లను జాగ్రత్త చేస్తున్నాడు. అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు పోలీసులు. కోర్టులో అతని మీద కేసు బనాయించారు. నేరం రుజువయింది. కోర్టు వారు అతనికి మూడు నెలల శిక్ష విధించారు. మూడు నెలలు గడిచాయి. అతను మళ్ళా ఉద్యోగం కోసమని నా వద్దకొచ్చాడు. ఇంతా చేసి ఏ ముఖం పెట్టుకుని ఉద్యోగం కోసం వచ్చావు? కటువుగా అడిగాను నేను. అలాంటి వ్యక్తులంతా నా దృష్టిలో దేశద్రోహులు. అలా అనకండి సార్, నాకు భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళనెలా బ్రతికించుకోను బ్రతిమాలుకున్నాడు తిరుపాల్. తిరుపాల్ పరిస్థితికి నేను జాలిపడినా ప్రభుత్వ నిబంధనలు అతన్ని ఉద్యోగంలోకి తీసుకోవటానికి అనుమతించవు. ఈ విషయంలో నేనేం చేయలేను తిరుపాల్ అన్నాను నేను. అతను నిజంగా భార్య బిడ్డల్ని పోషించాలన్న బ్రతుకు భయం కలిగిన వాడైతే అలా ప్రవర్తించి ఉండేవాడా నా మనసులో అనుకున్నాను. మరోరోజు నేను నిద్రలేవగానే విన్న వార్త, రాత్రి తిరుపాల్ రైలు కింద పడి మరణించాడు. ఆ వార్తతో నా తల తిరిగిపోయింది.
అతని చావుకు కారణం నేనా? ఒక్క క్షణం నా మెదడు ఆలోచించింది. కాదు, ఎంతమాత్రము కాదు. నా విద్యుక్త ధర్మాన్ని నేను నిర్వర్తించాను. అతను చేజేతులా అతని జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అంతేకాని అతని చావుకు కారణం నేనేమాత్రం కాదు. నన్ను నేను సమర్థించుకున్నాను. అలా నేను సమర్థించుకోగలిగాను. కానీ లోకాన్ని సమర్థించలేకపోయాను. ఆ ఊరి ప్రాంతం నుండి వెలువడిన వార్తాపత్రికలో విశేషంగా ప్రకటించబడిన వార్త, డాక్టర్ నిర్దాక్షిణ్య చర్య వల్ల కంపౌండర్ ఆత్మహత్య. నాకు తల కొట్టేసినట్లయింది. నిజానికి నేను చేసిన నేరమేమిటి? అతను నేరం చేశాడు. చేసిన నేరానికి శిక్షను అనుభవించి అవమానాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ లోకానికి ఈ సంగతేం తెలుసు? ఆ ఊళ్ళో పనిచేయడానికి నాకు మనస్కరించలేదు. ఆ రోజే మెడికల్ సర్వీసెస్ డైరెక్టర్ గారికి అర్జీ వ్రాసుకొని అందులో నన్నేదైనా ఊరికి ట్రాన్స్ఫర్ చేయమని కోరాను. వారం రోజులలోనే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్, వాటితో పాటు నా రిలీవరు వచ్చారు. అతనికి ఛార్జీ అప్పగించి భయంకరమైన గుహ నుండి బయటపడ్డంతగా సంతోషించాను. ఒక చిన్న దొంగతనం చేసినంత మాత్రాన పోలీసులకు పట్టించి ఉద్యోగంలోంచి తీసేయించాలా? అలా అయితే హాస్పిటల్లో ఉన్న ప్రతి ఉద్యోగి దొంగే. అందరినీ పట్టించలేకపోయారా? త్రాగుబోతు డాక్టర్ నిష్ఠూరంగానైనా నిజం చెప్పాడు. ఏ దొంగనైనా నేను పట్టించలేదు. దొంగతనం చేసిన వారు ఏనాటికైనా పట్టుబడతారు. సాటి మానవుడైన పోలీస్ చేత కాకపోయినా అజ్ఞాత వ్యక్తి అయిన భగవంతుని చేత. ఇందులో నా ప్రమేయం ఏదీ లేదు అని స్థైర్యంగా చెప్పి హాస్పిటల్ బయటికి వచ్చాను. I am very sorry to miss you sir అన్నాడు రాజా భారమైన మనస్సుతో. మౌనంగా అతని చెయ్యి నొక్కి వచ్చి రిక్షా ఎక్కాను. రోడ్డు మీదకొచ్చి ఆ భవనం కేసి చూచాను. దూరం నుండి చూస్తే అందంగా కనిపించే ఆ భవంతి లోపలికి అడుగు పెడితే కలిగేది అసహ్యం, ఆవేదన. అందమైన అత్తిపండులో పురుగులను సృష్టించి పెట్టిన భగవంతుని విచిత్ర సృష్టి మానవాతీతమైనది.